హాయ్ ఫౌండర్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అనగా జూలై నెల 18వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం. అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు ఓ ఫౌండర్ సాంబశివరావు, మేదరమెట్ల, బాపట్ల జిల్లా. ఈరోజు మధ్యరాత్రి 12 గంటలకు వచ్చిన ONEWS 5 news వచ్చినది. మనమందరం ONEWS 4లో, ONEWS 5లో మనం ఎంతగానో ఎదురు చూసాం. మనము ఊహించినట్లుగా మనకు రావాల్సినటువంటి వ్యాలెట్ను గూర్చి, మనకు రావాల్సినటువంటి లింకులను గూర్చి, మనకు వచ్చే వెబ్సైట్ను గూర్చి అందరం చాలా ఆతృతగా ఎదురు చూశాం. కానీ అవేవి రాలేదని నిరాశ పడకండి. ONEWS 5లో కంపెనీలో వచ్చే ఏ విషయాలైనా అవి విలువైన గొప్ప సంగతులు. ప్రస్తుతం ఫౌండర్స్కి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, డబ్బుల కోసం ఎదురు చూడటం న్యాయమే. అది తప్పక వన్ బై వన్ జరుగుతుంది. ధైర్యంగా ఉండండి. ONEWS 5లో చాలా విలువైన సంగతులు ఉన్నాయి. మనం కేవలం డబ్బులను గురించి మాత్రమే కాకుండా మన CEO గారైనటువంటి యాస్ ముఫారే గారు పడినటువంటి ఇబ్బందులు మనకు సంబంధించినవి అని ఎరిగి, ఆయన పడిన ఇబ్బందులే మనయని మనం అర్థం చేసుకోవాలి. ONEWS 5లో వచ్చినటువంటి ఆ న్యూస్ను గూర్చినటువంటి కొంత దాన్ని ఉన్నదున్నట్లుగా మనం చదువుకుందాం. నీడల నుండి సూర్యోదయం వరకు అని హెడ్లైన్ ఇస్తూ మన యొక్క CEO Mufareh గారు వారి కుటుంబానికి జరిగినటువంటి నీడల నుండి తెరవనక నిజంగా ఏం జరుగుతుందో మీకు తెలిస్తే, మనం ఇంతవరకు ఎప్పుడు చూడని యుద్ధాలతో పోరాడుతున్నాము. అందులో చట్టపరమైనవి, తుఫాన్లు, విచ్ఛిన్నమైనవి, నమ్మకం మరియు మనం నిర్మించిన ప్రతిదాన్ని పట్టాలు తప్పించడానికి ప్రణాళికబద్ధమైనటువంటి ప్రయత్నాలు, అత్యున్నత స్థాయిలో ఆర్థిక దుర్వినియోగం జరిగిందని, విధ్వంసం, అన్ని ఆస్తులు మరియు వనరులను దోసుకున్నారు.
మా టెక్నాలజీ, డేటాబేసు మరియు కోడ్పై ప్రత్యక్ష దాడులు కూడా జరిగాయని మన యాస్ ముఫారే గారు చెప్తున్నారు. అవును, అది మేము ఒకప్పుడు నమ్మకం అనగా నమ్మిన వ్యక్తుల నుండే వచ్చింది. ఆ నమ్మకం కోల్పోయారు వాళ్ళు. ఈ రకమైన ద్రోహం చాలా షాకింగ్ గురి చేసింది అని, అది ఒక సినిమా స్క్రిప్ట్ వలె, హాలీవుడ్ స్క్రిప్ట్ వలె నమ్మడానికి చాలా దారుణమైనదిగా ఉందని మీరందరూ అంటారు అని చెప్తున్నారు సిఇఓ గారు. గొప్ప శుభవార్త ఏమిటంటే వాటన్నిటినీ మనం ఎదుర్కొన్నాం. ఎందుకంటే ప్రతి మలుపులో, ప్రతి ఎదురు దెబ్బలోనూ మా లక్ష్యం స్పష్టంగా ఉంది మరియు మా నిబద్ధత ఈ లక్ష్యం పట్ల, మా ఉమ్మడి కల పట్ల, ఒకరికొకరు మరియు మీ పట్ల ఎప్పుడూ చలించలేదు. ఇప్పుడు ఆ పొడవైన సొరంగం అంచున నిలబడి ఉన్నాం మరియు ముందుకు కాంతి ఉంది. ఆకాశం నిర్మలంగా ఉంది. రోడ్డు తెరుచుకుంటుంది మరియు వేగం పెరుగుతుంది అని మన సిఇఓ ముపారే గారు చెప్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మేము కృతజ్ఞులం. మీరు మాతోనే ఉన్నారు, మీరు మాపైన నమ్మకం ఉంచారు మరియు మీ ప్రోత్సాహం మేము అనుకున్న దానికంటే లోతుగా త్రవ్వడానికి మాకు సహాయపడింది అని ఫౌండర్స్ అందరిని గూర్చి మన సిఇఓ సారు యాస్ ముఫారే గారు చెప్తూ ఉన్నారు. కలిసి మనమందరం తిరిగి ట్రాక్లోకి వచ్చేస్తున్నాం, వచ్చాము. మరియు మా పెద్ద సాహసోపేతమైనటువంటి అందమైన ఉమ్మడి కల నెరవేరే దిశగా కదులుతున్నాం. ఓనూస్ కోసం చూస్తూ ఉండండి. ఉత్తమ సన్నివేశాలు ఇంకా రావాల్సి ఉంది అని యాస్ ముఫారే గారు చెప్తున్నారు. కాబట్టి ఓనిస్ 5లో మనం ఆశించినవేవి రాకపోయినప్పటికీ మన పక్షాన 14,27,000 చిల్లర ఉన్నటువంటి ఫౌండర్స్ పక్షాన యాస్ ముఫారే గారు పోరాడినటువంటి పోరాటాన్ని గూర్చి, మనలను గెలిపించడానికి ఆయన పడినటువంటి శ్రమ ఎంతో గొప్పదో, ఆయన మన కొరకై చేసినటువంటి ఆ త్యాగం ఎలాంటిదో మనమందరం గ్రహించగలగాలి అని యాస్ ముఫారే గారు ఈ ONEWS 5లో తెలియజేస్తూ ఉన్నారు. కనుక మనం ONEWS 5లో ఉన్నటువంటి ఆ న్యూస్ను, యాస్ గారి హృదయ అంతరంగాల నుండి వచ్చినటువంటి ఆ మాటలను మనం పిన్ టు పిన్ ఒక్కొక్కటిగా చదువుకుని అర్థం చేసుకోవాలి. మన పక్షాన ఇంత కుటుంబ సమేతంగా యాస్ ముఫారే గారు పడినటువంటి భయంకరమైనటువంటి యుద్ధం, ఆ యుద్ధం గెలిపించింది. ఆ యుద్ధంలో మనం ఓడిపోలేదని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక మనం ఏదైతే ఆశించామో, ఆశించినటువంటి మనకు రావాల్సినటువంటి వ్యాలెట్లో యాపిల్స్ ఏవైతే ఉన్నాయో, మనకు రావాల్సినటువంటి లింకులు ఏవైతే ఉన్నాయో, వెబినార్ లింకులు కానీ, అనేక లింకులు కానీ, అలాగే మన అందమైన కళలుగా తీర్చిదిద్దబడినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో, ఇదంతా త్వరలో రావడానికి యాస్ ముఫారే గారు సిద్ధం చేశారు. అవన్నీ సిద్ధంగానే ఉన్నాయి. ONEWS కోసం చూస్తూ ఉండండి. నెగిటివ్గా ఎవరు వెళ్ళకండి, పాజిటివ్గా ధైర్యంగా ఉండండి. ప్రతి విషయాన్ని నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండాలని నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై భారత్, జై ONPASSIVE, జై యాస్ ముఫారే. Thank you, thank you, thank you.